నమస్తే సార్, మీ పేరండి?
నా పేరు ముత్యాల కామేష్.
సార్, రాష్ట్రంలో గత 5 సంవత్సరాలుగా వైసీపీ ప్రభుత్వం చూశారు. ఈసారి రాష్ట్రంలో ఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే రాష్ట్రాభివృద్ధి బాగుంటుందని మీరు భావిస్తున్నారు?
రాష్ట్రంలో మీరు చూసినట్లయితే గత 5 ఏళ్లుగా రాష్ట్రంలో అరాచక, అక్రమ, దుర్మార్గ, దుష్ట ప్రభుత్వం పాలన సాగించింది. రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలు, అణగారిన వర్గాలు, వెనకబడిన తరగతులు అందరూ కూడా తన జీవన భృతి చేసుకోవడం కూడా పరిస్థితి లేని పరిస్థితి ఉంది. ఈ రాష్ట్రంలో వచ్చే ప్రభుత్వం పేదల ప్రభుత్వం, బలహీన వర్గాల ప్రభుత్వం, అణగారిన వర్గాల ప్రభుత్వం, వెనకబడిన తరగతి ప్రభుత్వం, సామాన్య ప్రభుత్వం రాబోతుంది. ముఖ్యంగా రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా రాష్ట్రంలో ప్రతి వ్యక్తి యొక్క జీవనోపాధి పెంచే విధంగా వచ్చే ప్రభుత్వం గౌరవ నారా chandrababu naidu గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలోని నూతన ప్రభుత్వం రాబోతుందని రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ విశ్వసిస్తున్నారు.
ఓకే సార్, ఈ 5 సంవత్సరాలు అంతకుముందు గత 5 సంవత్సరాలు chandrababu గారిని చూశారు, ఈ 5 సంవత్సరాలు జగన్ గారి ప్రభుత్వం చూశారు. ఈ రెండింటి మధ్య మీకు తేడా ఏమనిపించింది సార్?
సార్, ఒక అనుభవజ్ఞులైన వ్యక్తికి అనుభవం లేని వ్యక్తికి మధ్య ఉన్న వ్యత్యాసాన్ని ప్రజలందరూ గమనించారు. మరి రాష్ట్రంలో chandrababu naidu గారు విభజిత ఆంధ్రప్రదేశ్లో 2014లో నూతన రాష్ట్రం ఏర్పడినప్పుడు ఆయన యొక్క అనుభవం రాష్ట్రానికి ఎంత ఉపయోగపడిందని చెప్పడానికి ఒకటే ఉదాహరణ. రాష్ట్రంలో ఆనాటి ప్రభుత్వం మెడలు వంచైనా సరే, ఎలా చెప్పాలంటే ఇవాళ దక్షిణ భారతదేశంలోనే ఎయిమ్స్ అనే ఒక అద్భుతమైన హాస్పిటల్ని మన మంగళగిరి తీసుకొచ్చారు. ప్రపంచ స్థాయిలో గుర్తింపు జరిగే ఒక మహానగరాన్ని సృష్టించడం కోసం అమరావతిని chandrababu naidu సృష్టించిపోయారు. అలాగే ఈ రాష్ట్రంలో అన్ని రాష్ట్రాలకు మనం రాయలసీమ, తెలంగాణ, ఆంధ్ర అని సంబంధం లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా కాదు, ఎక్కడ ఉన్న భౌగోళికంగా ఆంధ్రుల యొక్క గొప్పతనం తీసుకురావడం కోసం ఆయన ప్రయత్నం చేస్తే, తొలిసారిగా ముఖ్యమంత్రికి ప్రమాణ స్వీకారం చేసిన జగన్మోహన్ రెడ్డి కరకట్టుపైన ఉన్న ఒక ప్రజాభవనాన్ని కూల్చివేస్తూ ప్రభుత్వాన్ని ప్రారంభించారు. కూల్చివేత ప్రారంభమైన ప్రభుత్వం త్వరలో కూలిపోబోతుందని ప్రజలందరూ విశ్వసిస్తున్నారు. chandrababu naidu గారు అనుభవం రాష్ట్రానికి అవసరం. వచ్చే ప్రభుత్వం కూడా చాలా సామాన్యులకి అందుబాటులో ప్రభుత్వం రాబోతుందని మేమందరూ విశ్వసిస్తున్నారు.
ఓకే సార్, మీ పార్లమెంటు పరిధిలో పోలవరం పూర్తి చేయలేదు. 70% ఆల్రెడీ అంతకుముందు గవర్నమెంట్లో పూర్తయింది, ఇప్పటి వరకు 30% అవ్వలేదు. చింతలపూడి రిజర్వాయర్ ఉంది, దాన్ని కూడా కట్టలేదు. సో దీనిపైన అసలు మీరు ఏమనుకుంటున్నారు?
సార్, ఇప్పుడు పోలవరం ప్రాజెక్ట్ అనేది ఆంధ్రప్రదేశ్కి జీవనాడి. దాదాపు కొన్ని లక్షల హెక్టార్ల భూమి సాగులోకి రావడం జరుగుతుంది. కొన్ని వేల మందికి తాగునీరు అందించే ఒక అద్భుతమైన ప్రాజెక్టు. 1947 నుంచి కూడా పోరాటం ఫలితంగా పోలవరం ప్రాజెక్టు రావాలనుకుంటున్నా కూడా గౌరవ chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయిన తర్వాతే 70% పనులు ఆంధ్రప్రదేశ్లో పూర్తయిన, మిగిలిన 30% పనులు పూర్తి చేయడంలో పూర్తి నిర్లక్ష్యం వహించే ప్రభుత్వం ఏదైనా ఉందంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. కాబట్టి అలాంటి ప్రభుత్వం గురించి మాట్లాడకుండా కూడా దండగా. మీరు ఇంకో విషయం అడిగారండి, చింతలపూడి ఎత్తిపోతల పథకం ఇది నూజివీడు ప్రాంతానికి ఒక రైతాంగానికి ఒక వరదాయం లాంటిది. నూజివీడు రైతులకి ఒక అద్భుతమైన ప్రాజెక్టు. అలాంటి ప్రాజెక్టు రూపకల్పన చేసి శంకుస్థాపన చేసి రైతుల దగ్గర నుంచి భూమి సేకరించిన తర్వాత ప్రభుత్వం మారింది. కనీసం ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తట్టడి మట్టి వేసి ఆ యొక్క ప్రాజెక్టుని చేయలేదు. అసలు మీకు ఇంకో దౌర్భాగ్య విషయం ఏంటంటే మా ఏలూరు పార్లమెంట్ సభ్యుడిగా ఉన్న కోటగిరి శ్రీధర్ గారు, వారు పార్లమెంట్కి ఎన్నికైన తర్వాత పట్టుమని ఈ నియోజకవర్గానికి 1-2 సార్లు వచ్చారు. అది కూడా ఏంటి, వాళ్ళ కుటుంబ సభ్యులకు సంబంధించిన వివాహ వేడుకలకే తప్ప ఎక్కడ అభివృద్ధి కార్యక్రమం శంకుస్థాపనలో కానీ అభివృద్ధి కార్యక్రమం ప్రారంభోత్సవంలో కానీ ఆయన పాల్గొలేదంటే ఆయన ప్రజల పట్ల ఉన్న నిర్లక్ష్యం ఎంతో అర్థమవుతుంది.
ఓకే సార్, ఇప్పుడు ఏటా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తా ఉన్నారు జనవరిలో. ఈ 5 సంవత్సరాలు కనీసం ఒక జాబ్ క్యాలెండర్ కూడా రిలీజ్ చేయకుండా గడిపేశారు. సో చదువుకున్న యువత పరిస్థితి ఏపీలో ఎలా ఉంది?
సార్, ఇప్పుడు చదువుకున్న యువత పరిస్థితి రేపి పరిస్థితి ఎలా ఉన్నా మా ముఖ్యంగా మెట్ట ప్రాంతమైన మా నూజివీడు గురించి మాట్లాడుకోవాలి. దాదాపు 40,000 మందికి పైగా చదువుకున్న విద్యార్థులు పొట్ట చేత పట్టుకొని హైదరాబాదు, బెంగళూరు, ఢిల్లీ, కలకత్తా లాంటి రాష్ట్రాలకు వెళ్ళి అక్కడ జీవనోపాధి సాగిస్తున్నారంటే కారణం ఏంటంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పారిశ్రామీకరణ పూర్తిగా పడకేసింది. ఒక్క పరిశ్రమ కూడా ఆంధ్రప్రదేశ్లో రాలేదు. ముఖ్యంగా నూజివీడు లాంటి మెట్ట ప్రాంతంలో దాదాపు 30,000 ఎకరాల ప్రభుత్వ ఫారెస్ట్ రెవెన్యూ భూములు ఉంటే కనీసం ఒక్క పరిశ్రమ కూడా నూజివీడు ఏర్పాటు చేయలేదంటే ఈ ప్రభుత్వం ఎంత నిర్లక్ష్యంగా ఉందో, నిరుద్యోగుల పట్ల ఈ ప్రభుత్వం యొక్క అలసత్వం ఏ విధంగా అర్థం చేసుకోవచ్చు. మీరు గమనించినట్లయితే ప్రతి సంవత్సరం జనవరి 1వ తారీఖునే జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తానని ఈ ప్రభుత్వం 5 సంవత్సరాలు పూర్తవుతున్న ఒక్క జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయలేదు. మెగా డిఎస్సి అన్న దాన్ని విడుదల చేయలేదు. పోలీసులు రిక్రూట్మెంట్ అన్న దాన్ని రిలీజ్ చేయలేదు. పూర్తిగా నిరుద్యోగుల పాలిట మరణశాసనం రాసే ప్రభుత్వం ఏదన్నా అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఏమాత్రం చెప్పడం అతిశయోక్తి కాదు.
సో ఏపీ రోడ్స్పై మీ కామెంట్ ఏంటండి?
సార్, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో రోడ్ల గురించి మాట్లాడుకుంటాం కాబట్టి రోడ్లో గోతులు ఉన్నాయా, గోతుల్లో రోడ్లు ఉన్నాయా పరిస్థితి ఉంది. దాని గురించి ఎంత తక్కువ మాట్లాడుకున్నంత మంచిది. రోడ్లు లేని రాష్ట్రం, రాజధాని లేని రాష్ట్రం, అభివృద్ధి లేని రాష్ట్రం, సంక్షేమం లేని రాష్ట్రం ఏదైనా ఉందంటే భారతదేశంలో అది ఒక ఆంధ్రప్రదేశ్ అని చెప్పడానికి ఏమాత్రం అతిశయోక్తి కాదు. ప్రపంచవ్యాప్తంగా ఎక్కడికి వెళ్ళినా ఆంధ్రప్రదేశ్ని చాలా చులకనగా మాట్లాడుకునే పరిస్థితి తీసుకొచ్చారంటే అది వైసీపీ నాయకుడికి చెల్లిపోతుంది. ఈ credit goes to only YCP leaders అని మాత్రం అతిశయోక్తి కాదు.
ఓకే సార్, మరి మీ నియోజకవర్గంలో కూటమి తరపున పార్థసారథి గారు పోటీ చేస్తారు, వైసీపీ తరపున అప్పారావు గారు పోటీ చేస్తున్నారు. ఇద్దరిలో ఎవరు ఎమ్మెల్యే ఎన్నికైతే బాగుంటుంది?
సార్, ఇప్పుడు ఈ ఇద్దరు వ్యక్తుల గురించి మీరు అడిగారు, ఒక మంచి క్వశ్చన్ అడిగారు. నాకు తెలిసి ఇప్పుడు మీరు ఇప్పుడు దాకా అడిగిన క్వశ్చన్ అన్నింటిలో మా నూజివీడుకి సంబంధించిన క్వశ్చన్ ఇది మాత్రం మంచి క్వశ్చన్ మేము భావిస్తున్నాం. సార్, ఇప్పుడు అసెంబ్లీ సమావేశం జరిగింది అనుకోండి, మేమందరం ఎందుకు ఎన్నుకుంటాం? అసెంబ్లీ సమావేశంలో మా ప్రాంతానికి సంబంధించిన ప్రతినిధి అసెంబ్లీ సమావేశంలో పాల్గొవాలి, మా ప్రాంతం యొక్క సమస్యల్ని అసెంబ్లీ సమావేశాలు ప్రస్తావించాలి, మా ప్రాంతానికి సంబంధించిన నిధులు తీసుకురావడంలో ప్రయత్నం చేయాలనుకోవాలి. కానీ మా శాసనసభ్యులు ఇప్పటికి 3 పర్యాలు నూజివీడు నుంచి గెలిచారు తప్ప ఏనాడు ఆ యొక్క 15 సంవత్సరాల పీరియడ్లో ఒక్క రోజు కూడా ఆయన ప్రమాణ స్వీకార రోజున తప్ప ఏ రోజు కూడా అసెంబ్లీ సమావేశంలో మాట్లాడిన దాఖలా లేవు. కానీ ఆయన ప్రత్యర్థిగా పోటీ చేస్తున్న జనసేన బీజేపీ బలపరిచిన తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఉన్న పార్థసారథి గారు అత్యంత ప్రతిభావంతమైన నాయకుడు, ప్రజానాయకుడు చెప్పడానికి రెండు ఉదాహరణలు చెప్తాం సార్. మాది 1931 సంవత్సరంలోనే నూజివీడు ప్రాంతంలో రెవెన్యూ డివిజన్ కేంద్రంగా ఏర్పడింది. ఆనాటి బ్రిటిష్ పరిపాలనా కాలంలోనే 14 తాలూకాలతో రెవెన్యూ డివిజన్ కేంద్రం ఏర్పాటు చేస్తే, ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని ఏలూరు జిల్లాలో కలిపి అతి చిన్న రెవెన్యూ డివిజన్ కేంద్రంగా కేవలం 6 మండలాల రెవెన్యూ డివిజన్ కేంద్రంగా చేస్తే కనీసం నోరు మెతమని ఎమ్మెల్యే ఒక పక్క. కానీ అదే పెనమలూరు శాసనసభ్యులుగా పనిచేసిన పార్థసారథి గారు తన ప్రాంత ప్రజల యొక్క కోరిక 1947 సంవత్సరం నుంచి ఉయ్యూరు ప్రాంతాన్ని రెవెన్యూ డివిజన్ కేంద్రం చేయాలని అనేక పోరాటాలు చేస్తుంది. ఆ పోరాటాలని విశ్వసించిన నాయకుడిగా, ప్రజా నాయకుడిగా ఆనాటి ముఖ్యమంత్రి మీద మెడలు వంచి ఉయ్యూరు ప్రాంతాన్ని రెవెన్యూ డివిజన్ కేంద్రంగా చేయడంతో పాటు పెనమలూరు నియోజకవర్గంలో ఉన్న 2 మండలాల్ని ఎన్టీఆర్ జిల్లాలో కలిపి ఆ ప్రాంత అభివృద్ధికి కృషి చేసిన నాయకుడు పార్థసారథి గారు. ఈ ప్రాంత అభివృద్ధికి మట్టి గోదావరిలో కలిపితే ఆ ప్రాంత అభివృద్ధికి జీవనాడిగా పనిచేసిన వ్యక్తి పార్థసారథి గారు. పార్థసారథి గారి నాయకత్వంలో నూజివీడు సర్వముఖ అభివృద్ధి చెందుతుందని నూజివీడు నియోజకవర్గంలో 2,25,000 ఓటర్లు, 3 లక్షల పైకి జనాభా విశ్వసిస్తున్నారు. రేపు వచ్చే ఎన్నికల్లో పార్థసారథి గారిని అత్యధిక మెజార్టీతో రాష్ట్ర అసెంబ్లీ పంపిస్తారు. నూజివీడు ప్రజల యొక్క అభివృద్ధిని కాంక్షిస్తారని సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
సార్, పార్లమెంట్ పరిధికి వద్దాం. ఏలూరు పార్లమెంట్ పరిధిలో ఇప్పుడు పోలవరం ఉంది, కేంద్రంతో ముడిపడిన అంశం. ఇంకా కేంద్రం నుంచి చాలా నిధులు ఈ ప్రాంతానికి పట్టుకురావాలంటే ఇప్పుడు ఎంపీలుగా పోటీ చేస్తున్న వాళ్ళు ఎవరు బెటర్? తెలుగుదేశం తరపు నుంచి అయితే పుట్టా మహేష్ యాదవ్ గారు ఉన్నారు, అలానే వైసీపీ తరపు నుంచి కారుమూరి గారు ఉన్నారు. ఇద్దరు ఎవరు బెటర్ అనుకుంటున్నారు?
సరే, ఇప్పుడు పుట్టా మహేష్ యాదవ్, కారుమూరి సునీల్ కుమార్ యాదవ్ ఇద్దరు యాదవ్లే అయి ఉండొచ్చు. కానీ పుట్టా మహేష్ యాదవ్కి కారుమూరి సునీల్ యాదవ్కి మధ్య వ్యత్యాసాన్ని మీరు గమనించాలి. ఫస్ట్ పుట్టా మహేష్ యాదవ్ తాను 1984 సంవత్సరంలో పుట్టిన తర్వాత ఒక డిగ్రీ పూర్తి చేసి ఒక సాఫ్ట్వేర్ కంపెనీ స్టార్ట్ చేసి లక్షలాది మందికి జీవనోపాధి కల్పించడం కోసం సాఫ్ట్వేర్ కంపెనీ నిలబెట్టి ఒక సాఫ్ట్వేర్ కంపెనీ అధినేతగా, ఒక బిల్డర్గా, ఒక పారిశ్రామిక వ్యక్తిగా తానుకంటూ తాను నిరూపించుకొని రాజకీయాల్లోకి వచ్చి ఎన్నికల్లో పోటీ చేస్తున్నాడు. కారుమూరి సునీల్ కుమార్ గారు, ఆయన యొక్క గొప్పతనం ఏంటంటే వాళ్ళ తండ్రి మంత్రిగా అనుభవిస్తూ తణుకు పట్టణంలో టీడీఎస్ బాండ్ల కుంభకోణంలో దాదాపు 200 కోట్ల రూపాయలు స్కామ్లో కీలక పాత్ర వహించిన ఈ యొక్క సునీల్ కుమార్ ఏలూరు పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాడంటేనే ఈ ప్రాంత ప్రజల పట్ల ఆయన కొన్ని విశ్వాసాన్ని అర్థం చేసుకోవచ్చు. అతను తండ్రి జాటి బిడ్డ, ఇతను ప్రజల పార్టీ మనిషి కాబట్టి ప్రజలందరూ కూడా ప్రజల మనిషికి, ప్రజానాయకుడికి పుట్టా మహేష్ యాదవ్ గారికి గెలిపించుకుంటారని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
Thank you sir.